నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవమ్మ.
పనులు ఏ పనులు అనుకున్నా కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయండి, చేయలేకపోతున్నాము, సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్ళలేకపోతున్నాము అని అంటుంటారు. ఏం చేయాల్సి ఉంటుందండి పనుల్లో ఆటంకాలు కనుక కలిగితే?
అంటే ఇక్కడ చాలా రకాలుగా ఉంటాయమ్మా. అంటే జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఒక ల్యాండ్ రిలేటెడ్ కావచ్చును, లేదా జాబ్ అదే జాబు ఇంటర్వ్యూస్ కావచ్చును.
జాబ్ కావచ్చు, అదే బిజినెస్ కావచ్చు,
చాలామంది కూడా ఇప్పటికీ కొన్ని కొన్ని రాశుల వారు గత ఎనిమిది నెలల నుంచి ప్రయత్నాలు చేసినా వారికి రానటువంటి వారు ఉన్నారు.
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల నుండి పాపం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి కూడా జాబ్ లేకుండా ఖాళీ ఉండేటువంటి వారు ఉన్నారు. ఇక్కడ ఎవరికైనా శని దశన లేదా శని వాస్తవానికి శనిగ్రహము యొక్క దశ కానీ అంతర్దశలు నడిస్తేనో, ఈ యొక్క శనిగ్రహము నీచబడి ఉంటేనో, ఎందుకంటే జాబ్ రిలేటెడ్ అంటేనే వృత్తికారకుడే శని. ఇక్కడ తప్పకుండా మీరు ఎవరైతే ఎంత కష్టపడతారో, చెమట తీస్తారో మీకు ఎలాంటి ఇబ్బందులు అయితే పెట్టడు ఖచ్చితంగా కూడా. ఎందుకంటే వర్క్కే కారణం శని. మీరు ఎంత పని చేస్తేనే మీకు రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు కొందరు చెప్తారు శని దశ ఉన్నప్పుడు వాకింగ్కి వెళ్ళండి, కాళ్ళకి ఎక్కువ కూడా పని కల్పించినా కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుందని కొందరు చెప్పడం జరుగుతున్నది. శని అంటేనే మనకి ఇక్కడ మోకాళ్ళ నుండి కిందికి అధిపతి వాస్తవానికి కూడా. కనుక శని రిలేటెడ్ ఉండేటువంటి వారి వాకింగ్ అయినా ఇంకా మరొకటని కాదు, కానీ మీ దశ అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళటం లేదు అనేటటువంటి దాని గురించి వీడియో చివరిలో చెప్పుదాం తప్పకుండా. ఏదైనా వివాహానికి కావచ్చును, వెళ్దామనేసరికి ఏదైనా అడ్డంకులు, ఎవరైనా సూతకాలు రావడం కానీ కొన్ని కొన్నిసార్లు, లేదా ఇంకా మరొకటి ఒక టూ వీలరే కావచ్చు. ఇక్కడ నిజానికి టూ వీలర్ కొనుక్కోవాలని చెప్పి మామూలుగా కొందరికి కల ఉంటుంది, కొంతమందికి ఆ టూ వీలర్ కొనుక్కోలేని పరిస్థితిలో కూడా అంటే డబ్బులు రెడీ చేసుకునేటువంటి సమయానికి ఏదో ఖర్చు వచ్చి అందులోంచి ఖర్చు అవ్వడమా, లేదా ఇంట్లో ఏవో సమస్యల వల్ల ఈ డబ్బులు పంపడమా, ఇలా ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా. At the same time car car కొనుక్కోవాలి అనుకునేటువంటి వారికి అనుకున్న పనులే అవి కూడా కొనాలి, అదొక ప్రెస్టేజ్ విషయం ఇవాళ రేపు కారు అనంగా ఇల్లు అనంగా. ఈ విధంగా ఏదైతే అనుకున్నటువంటి పనులు ఆటంకాలన్నీ
యా ఆటంకాలు అనేవి సర్వసాధారణమే, ఎదురవుతూనే ఉంటాయి.
ఇక్కడ తప్పకుండా మీరు మనకు అందరికైతే హనుమాన్ చాలీస్ అయితే అందరికీ తెలుసు.
అది చేసుకున్నా కూడా వర్కౌట్ అవుతుంది.
ఇది ఎట్లా చేయాలి అంటే ఒకటి బూరు తీసినటువంటి అంటే పొట్టు తీసినటువంటి కొబ్బరికాయ.
ఓకే.
ఆ యొక్క కొబ్బరికాయకు పూర్తిగా సింధూరం రాయాలి.
పీచు మొత్తం తీసేయాలా?
పీచు మొత్తం తీసేయండి, ఆ చివరిలో ఉండనివ్వండి.
చివర్లో ఉంచుకోవచ్చు కదా.
చివరిలో ఉండనించి మనం గుళ్ళో ఏ విధంగానైతే టెంకాయ కొడతామో ఆ విధంగా కొబ్బరికాయను రెడీ చేసి పెట్టుకొని ఇది మంగళవారం రోజు చేయాలి. మంగళవారం రోజు ఉదయము తొమ్మిది నుండి పది లేదా ఎనిమిది నుండి తొమ్మిది లోపు కొబ్బరికాయకు చక్కగా కూడా సింధూరాన్ని మొత్తం పోయండి. ఇక మరీ ఘోరంగా కాకుండా చెప్తున్నా, కొంత సింధూరమయం చేయండి దాన్ని. ఆ కొబ్బరికాయను సింధూరమయం చేసి దానిని ఎరుపు రంగు క్లాత్ ఎరుపు రంగు క్లాత్లో ఒక ఐదు లవంగాలు వేసి ఈ యొక్క నారియల్ని అందులో పెట్టండి. కొబ్బరికాయ
పీచుకు కూడా రాసేయాలా సింధూరం మొత్తం?
మొత్తము మొత్తం సింధూరం రాయాలి. ఇప్పుడు అది తప్పకుండా సింధూరానికి సంబంధించినటువంటి పవర్ అనేటువంటి దాంట్లో జనరేట్ అవుతుంది. ఇది రాసిన తర్వాత మూట కట్టండి. మూట కట్టి దీన్ని మీ యొక్క పూజా మందిరంలోనే పూజా మందిరంలో ఆ యొక్క మూటను పెట్టండి. ఒక పదకొండు రోజులు మాత్రమే, పదకొండు రోజులు పూజా మందిరంలో పెట్టి ప్రతిరోజు దీపారాధన చేయండి. దీపారాధన చేస్తూ హనుమాన్ చాలీసా అందరికీ తెలుసు. కుదిరితే హనుమాన్ చాలీసా మొత్తం చదవండి. మాకు సమయం లేదు లేదా మరొకటి అనుకున్నట్టయితే మాట చెప్తున్న విషయము ఇక్కడ మెయిన్ ఏమిటి అంటే వీరు ఎట్లా చదవాలి అంటే సంకట హరై మిటై సబపీర జో సుమిరై హనుమత బలవీర, ఈ రెండు లైన్లు చదివినా చాలు.
అయ్యో, హనుమాన్ చాలీసా నాలుగైదు నిమిషాలే పడుతుంది.
ఈ రెండు లైన్లు చదివినా కూడా సరిపోతుంది. లేదా సంకట హరై మిటై సబపీర జో సుమిరై హనుమత బలవీర ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకొని జై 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 హనుమాన గోసాయి కృపాకరో గురుదేవకి నాయి, ఈ రెండో లైన్ తీసేసుకొని మళ్ళీ జయ హనుమాన జ్ఞానగుణ సాగర్ ఇక్కడికి వెళ్ళిపోండి.
జ్ఞానగుణ సాగర్
లేదు అనుకుంటే ఈ రెండు లైన్లు చదవండి సరిపోతుంది. సంకట హరై
ఎన్నిసార్లు?
ఇది ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోండి, లేదా రెండు లైన్లు లేదా పదకొండు సార్లు చదవండి.
ఆ రెండు లైన్లు.
చదివిన లోపు ఈ లెవెన్ డేస్లో తప్పకుండా ఏవైతే పనులు అనుకుంటున్నారో వందకు వంద పర్సెంట్ పూర్తవుతుంది. కుదిరితే నలభై ఒక్క రోజులు పెట్టుకోండి. పని పూర్తయినా కూడా నలభై ఒక్క రోజులు పెట్టుకున్నట్టయితే ఒక దీక్షలాగా మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
అయితే ఈ యొక్క మూటను తర్వాత ఎక్కడైనా ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ లేదా పారే నీటిలో కానీ, లేదు ఈ లెవెన్ డేస్ కూడా మనకు నిజంగా అనుకున్నటువంటి పని తప్పకుండా ఆంజనేయ స్వామి మూలకంగా అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
తర్వాత ఏం చేయాలి మరి?
అంత పవర్ ఉంటుంది. అటు పిమ్మట ఆ యొక్క మూటను తీసి ఆ యొక్క కొబ్బరికాయను అంటే ముందు హనుమాన్ దేవాలయంలో సమర్పించండి. ఆకు పూజ అదేవిధంగా సింధూరార్చన సహితంగా ఈ మూటను సమర్పించండి.
రెండవది, అలా లేదు అనుకున్నట్టయితే పారే నీటిలో వేయండి. రెండు ఆప్షన్లు లేవు అనుకుంటే మూడవది, ఆ కొబ్బరికాయను స్వామివారికి అంటే ఇంట్లోనే మీరు కొట్టేసి చక్కగా కూడా ఆ యొక్క నీటిని, అందులో ఉన్నటువంటి నీటిని అందరూ కూడా తీర్థం రూపకంగా తీసుకోండి. ఆ కొబ్బరికాయను ఆంజనేయ స్వామి ఫోటో అయితే తప్పకుండా ఉంటుంది, లేదా శ్రీరాముల వారి ఫోటో అయినా ఉంటుంది, అక్కడ పెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
తర్వాత మనం దాన్ని స్వీకరించవచ్చు.
స్వీకరించవచ్చును, ఖచ్చితంగా స్వీకరించవచ్చును. ఇక్కడ ముడుపులలో రకరకాలు. ముడుపు అంటే వాస్తవానికి సమర్పించేది. మనం ఎక్కడైనా ఎవరికైనా సమర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ దేవాలయం లేదు, పారే నీరు లేదు, ఎక్కడో మారుమూల గ్రామం కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు. అలాంటి సందర్భాల్లో తప్పకుండా స్వామివారు మన లోపల ఉన్నాడు అనేటువంటి భావన చేసుకొని తప్పకుండా అది మీరు తీర్థం రూపకంగా స్వీకరించండి. దానిని ప్రసాదం రూపకంగా ఏదైనా ఏదో రకంగా వాడుకోండి. ఇంట్లోనే ఖరాబ్ అయి కాకుండా బయట పారేయకుండా వాడుకోండి. కొందరు అంటే వాటి విలువ తెలియదా లేకుండా వారికి తెలియదా అని ఒక కొబ్బరి చిప్పలు బూజు పట్టేదాకా ఉంటాయి ఇంట్లో. ఎక్కడి నుంచో తీసుకొని వస్తారు ప్రసాదాలు, ఏదో ప్రేమగా ఇస్తారు. దాన్ని రేపు ఇవాళ రేపో ఇమ్మీడియట్గా దాన్ని కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు. అయ్యో అట్లా దాన్ని ఏదైనా వినియోగించండి.
రైట్
దాన్ని ఎక్కడో పెట్టేస్తే ఖరాబ్ అవుతుంది, అది మనం ఏం చేయలేం కదా. విన్నారా?
రైట్. సో ఈ విధంగా మంగళవారం నాడు మొదలు పెట్టుకుని ఒక పదకొండు రోజుల పాటు ఈ విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా పనుల్లో ఆటంకాలు ఏర్పడుతున్న సందర్భంలో ఖచ్చితంగా పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి అని చెప్తున్నారు.
అట్లా తొలగిపోతాయి. మరొకటి, కుదిరితే ఆ మూటను రోజు తీసుకొని మీ యొక్క ఇక్కడ ఇదేమిటి నొ మన నొసలు నుదురు వద్ద పెట్టుకొని మనం చెప్పినటువంటి మంత్రము ఇది ఏదైతే మన హనుమాన్ చాలీసాలో ఉందో రెండు శ్లోకాలు సంకటకర, ఇది జస్ట్ ఇక్కడ పెట్టుకొని అనుకోండి పదకొండు సార్లు.
కళ్ళ రైట్ రైట్.
దాని వలన కూడా మంచి ఫలితం. అట్లా అనుకొని తీసి అక్కడ పెట్టేసేయండి, చేసుకోవచ్చు.
ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు కదండి ఇది. రైట్,
ఆడవాళ్ళు పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజులు చేయండి, మంచి ఫలితం అంతే.
తప్పకుండా. అయితే అద్భుతం అండి, చక్కటి రెమెడీ చెప్పారు. డెఫినెట్ గా ఇంట్లోనే ఎవరికి వాళ్ళు చేసుకునేటటువంటి రెమెడీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఇట్లా ఆటంకాలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా చేసుకుని ఆ ఆటంకాలు స్వామి కృప చేత ఆ అవి అన్ని తొలగిపోయి చాలా సంతోషంగా మన వాళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
మహాదేవ.